Joy ho kisson. రైతులు ఆనందంగా ఉండాలి, రైతులు సంతోషంగా ఉండాలి. వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ రంగాలలో ఉన్న వాళ్ళంతా ఆనందంగా ఉండాలన్నది మా joy ho kisson యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రస్తుతానికి మనము వనపర్తి జిల్లా పాన్గల్ మండలం అన్నారం గ్రామానికి చెందిన అచ్యుతారెడ్డి అనే రైతు క్షేత్రంలో ఉన్నాము. అతను సీజనబుల్గా బంతి సాగు చేసి పెద్ద మొత్తంలో లాభాన్ని ఆర్జిస్తున్నాడు. అలాంటి అచ్యుతారెడ్డిని అడిగి మనం ఈ బంతి సాగు గురించి వివరాలన్నీ తెలుసుకుందాం. అయితే ప్రతిసారి ఒక కొత్త అంశాన్ని రైతులకు, వ్యవసాయదారులకు, వ్యవసాయ అనుబంధ రంగాలలో ఉన్న వారికి పరిచయం చేసేందుకు మేము తాపత్రయపడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు ఒక బంతి పూలను, అంటే సీజనబుల్గా వచ్చేటటువంటి పంట ఇది. అలాంటి బంతి పూలను సాగు చేస్తూ మంచి లాభాలను ఆర్జిస్తున్న అచ్యుతారెడ్డి అనే రైతు యొక్క క్షేత్రంలో మనం ఇప్పుడు ఉన్నాము. అతన్ని అడిగి ఈ బంతిపూల సాగులో ఉన్నటువంటి కష్ట నష్టాలు, అందులో ఉన్నటువంటి ఇబ్బందులు, దాంట్లో ఉన్నటువంటి మంచి లాభాలను స్వీకరించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నింటినీ మనం వారిని అడిగి తెలుసుకుందాం. అచ్యుతారెడ్డి, ఇప్పుడు మీరు ఈ బంతిపూల సాగు ఎన్నేళ్లుగా చేస్తున్నారు? ఇది చేయాలని మీకు ఎందుకు అనిపించింది? దాని గురించి ఎప్పుడైనా ఎక్కడైనా అది సాగు చేయడం వల్ల లాభం ఉంటుందని మీరు అనుకున్నారా? ఎక్కడ తెలుసుకున్నారు? ఎట్లా తెలుసుకున్నారు? ఒకసారి మా వీక్షకుల కోసం చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు అచ్యుతారెడ్డి, అన్నారం గ్రామము. నేను ఇంతవరకు డిగ్రీ కంటిన్యూ చేయలేదు. నేను చదువుతున్నప్పుడు, నేను నిరుద్యోగ ఉన్నప్పుడు నాకు ఒక ప్రైవేట్గా జాబ్ చేస్తుంటే నేను సీడ్ ప్రొడక్షన్ ఆఫీసర్గా నేను రజిత క్రాప్ కేర్ లిమిటెడ్లో చేసిన ఒక 10 నుంచి 15 ఇయర్స్ వరకు చేసినాను. జాబ్ చేసినప్పుడు నేను మొత్తం వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళి నేను తిరిగి చూసుకుంటూ ఉండేది. ఈ సీడ్ ప్రొడక్షన్ అంటే ఎక్కువ ఉత్పత్తికి పంట సీడ్ కోసం పంటలు ఎక్కువ ఉత్పత్తి కోసము కంపెనీకి లాభ చేయడానికే తిరగడం వల్ల రైతులతో పోవడము చూసుకోవడము. నేను ఎక్కువ రాయలసీమకు తిరిగిన, నేను కర్నూలు, కడప, చిత్తూరు ఆ ఏరియాలో ఎక్కువ తిరిగినాను. తిరిగితే ఏ పంటల్లో లాభాలు ఉన్నాయి ఏం కాదని చూసుకొని అది చూసుకున్న తర్వాత నాకు అవగాహన కనిపించింది. ఈ పలానా పలానా పంటలు పండిస్తే లాభాలు ఉన్నాయి, నష్టాలు లేకుండా ఏ పంటలలో నష్టాలు వస్తున్నాయి, ఏ పంటలలో లాభాలు వస్తున్నాయి అని నాకు అప్పుడు అవగాహన బాగా తెలిసింది. అప్పుడు నుండి నేను కొన్ని రోజులు అయిన తర్వాత నాకు కొద్దిగా మేజర్గా యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినాక నేను జాబ్ విరమించుకున్నాను. జాబ్ విరమించుకున్న తర్వాత నా సొంత వ్యవసాయ క్షేత్రం నాకు ఉన్నది కాబట్టి ఆ వ్యవసాయ క్షేత్రంలో నేను నాకు ఉండేది ఒక 13-14 ఎకరాల చిల్లర ఉన్నది. ఆ పొలంలో నేను సొంతం ఇల్లు కట్టుకున్నా. ఇల్లు కట్టుకొని ఆ ఇల్లు కూడా నేను ఎందుకు కట్టుకున్నా అంటే, నేను ఇంతవరకు కేరళ కానీ తమిళనాడు కానీ ఆ ఏరియా బాగా చూస్తుంటే వాళ్ళు అక్కడ ఏంది ఒక్కొక్కరికి ఇంటి ఊరు అనేది లేదు, ఎవరి ఇల్లు అక్కడ అడవుల్లో కట్టుకునేది. వాళ్ళు బాగా కేర్గా ఉండేది. ఎందుకు ఉంటారు అంటే వాళ్ళకు అడవుల్లో ఉండి దూరం దూరం ఉండ వాళ్ళకి అవగాహన బాగా తెలిసేది, పంటల గురించి కానీ ఎడ్యుకేషన్ గురించి కానీ బాగా తెలిసేది. ఆ అవగాహన కనుక్కొని నేను ఇప్పుడు నేను సొంతం నాకు వ్యవసాయం ఉంది కదా, నాకు పొలం ఉంది కదా, ఆ ఉద్దేశం పట్టుకొని నేను కూడా ఇల్లు కూడా వ్యవసాయ క్షేత్రంలో ఊరికి దూరంగా కట్టుకున్నా. కట్టుకున్నాక నేను ఆ నుండి నేను పంటలు రకరకాల పంటలు నేను పంటల అవగాహన గురించి చూసిన కాబట్టి నాకు అనుకున్నట్టు వ్యవసాయ పంటలు నేను ఉత్పత్తి స్టార్ట్ చేసిన కానుంటి నాకు ఇప్పుడు ఇంతవరకు వరి, బంతి, ఈ మినువులు, మామిడి తోట, చిన్న చిన్న వ్యాపారము, కోళ్ళు కానీ కోళ్ళు పెంచడం కానీ పొడేలు పెంచడం కానీ అన్ని రకాల పంటలు పండించుకుంటూ వచ్చిన. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను బంతి 4 సంవత్సరాలు అవుతుంది. ఆ బంతి కూడా నాకు ఇప్పుడు మంచి లాభక్షేమంలో ఉంది నాకు.
అయితే ఇప్పుడు ఈ బంతిపూల సాగు మీరు చేస్తున్నారు కదా, దీని నారు ఏ సమయంలో నారు పోస్తారు, తర్వాత ఎప్పుడు నాటుతారు, దాని యొక్క క్రాప్ ఎప్పటి నుండి మొదలయ్యి ఎప్పటిదాకా వస్తుంది అన్నది ఒకసారి మాకు రైతుల కోసం చెప్పండి.
నారు బంతిపూలు సీజన్ అది ఎప్పుడు మార్కెటింగ్ చేసుకోవడానికి లేదు. అది మెయిన్లీ పండుగలు, పెళ్ళిళ్ళు, అటువంటి టైంలో ఏ గృహప్రవేశాలకు అటువంటి టైంకే ఉపయోగపడతాయి ఈ పూలు. ఎప్పుడు సీజనల్గా ఇప్పుడు రావు పంటలు ఇవి. అది ఎట్లా అంటే నేను జూలైలో నారు పోయడానికి గ్రీన్ హౌస్లో ఇత్తనం తీసుకొచ్చి జూలైలో గ్రీన్ హౌస్లో ఇత్తనం ఇచ్చి వాళ్ళకు ఒక 20-25 డేస్కు నారు ఇచ్చేస్తారు. ఒక నారు మొక్క 50 పైసల ప్రకారంగా వాళ్ళకు అగ్రిమెంట్ చేసుకొని తీసుకొచ్చి, ప్లస్ దసరా పండుగ ఎప్పుడు దాన్ని టైం చూసుకుంటాం. 2 months ఉందంటేనే అప్పుడు ఆ టైంకి వచ్చి సోయింగ్ చేసుకుంటాం. కరెక్ట్ దసరా పండుగకు వచ్చే వరకు ఫ్లవర్స్ వచ్చేది. అప్పుడు మన నాటిన బంతి కనీసం ఒక 50-60% ఫ్లవర్స్ వచ్చే మార్గం చూసుకొని అప్పుడు ఆ పూలు వచ్చిన తర్వాత మార్కెట్ అప్పుడు పోసుకుంటాం. అప్పుడు నుండి కంటిన్యూ 2 months వరకు మనము దసరా, దీపావళి, కార్తీక పూర్ణము, ప్లస్ మన పెళ్ళిళ్ళు జరుగుతుంటే డెకరేషన్ కోసం కానీ, మన ఇండ్ల రథాలు వేసుకుంటుంటే కానీ అప్పుడు మనకు ఆ టైంలో చూసి 2 months వరకు మనం మార్కెట్ చేసుకోగలుగుతాం. అప్పుడు మనకు మార్కెట్ చేసుకోవాలన్నా నా సొంతమే మార్కెట్ చేసుకుంటా కాబట్టి నాకు లాభదాయకంగా ఉంది. నాకు
అంటే నువ్వు ఎక్కడన్నా మార్కెట్కి తీసుకుపోయి అమ్ముతావా, లేక ఇక్కడ నీ దగ్గర పూలు లభిస్తాయి అని చెప్పి తెలిసి ఎవరన్నా ఇక్కడికే వచ్చి కొనుక్కుంటారా? జనరల్గా అది మార్కెటింగ్ వ్యవస్థ గురించి ఒకసారి చెప్పండి.
మార్కెటింగ్ చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది, కానీ మార్కెటింగ్ చేసుకునేంత లోపలనే నాకే మన వ్యవసాయ క్షేత్రం కాడికి వచ్చి అంత పబ్లిసిటీ ఉంది కాబట్టి ఈ పక్కా విలేజ్ వాళ్ళు కానీ ఈ టౌన్ వాళ్ళు కానీ ఇక్కడ నాణ్యత ఉంటాయి కదా అని చెప్పి డైరెక్ట్ మేము అప్పటికప్పటికి ఏది 2-3 డేస్ బిఫోర్ తెంపం మేము. మార్కెట్ వచ్చి అడిగినప్పుడే కటింగ్ చేసి వాళ్ళకు ఇవ్వగలుగుతున్నాం మేము.
ఓకే, ఫ్రెష్ పూలు ఇవ్వడం వల్ల వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కోపోవడానికి ఇష్టపడుతున్నారు.
ఫ్రెష్ ఇవ్వాల వాళ్ళ ఆకర్షణ వచ్చి వాళ్ళు తీసుకుపోతారు, ఇష్టపడతారు. ప్లస్ ఇప్పుడు మార్కెట్లో 2-3 డేస్లో బిఫోర్ తెంపి ఆ వాటర్ చల్లి ప్లస్ వాళ్ళు కేజీ 150 130 లాగా అమ్ముతారు.
ఓకే ఓకే.
మేము 150 130కి నేను ఎక్కువ ఆశపడలేదు. నేను ఒక రైతు రకం కాబట్టి నాకు ఈయనే మార్కెట్ చేసుకుంటున్నాను కాబట్టి 100 రూపీస్ లాగానే నేను ఇక్కడ సేల్ చేసుకుంటున్నాను. నా వ్యవసాయ క్షేత్రం కానీ నేను మార్కెట్ చేసుకుంటున్నాను నేను మొత్తం.
ఇప్పుడు ఈ బంతి ఎక్కడైతే మీరు నాటి సాగు చేసిండ్రో ఆ భూమిలో అది దాదాపు ఒక 5 నెలల నుంచి 6 నెలలు బంతి ఉంటుంది అనుకోండి.
ఉంటుంది.
ఆ తదుపరి మళ్ళీ దాంట్లో ఏదైనా మీరు వేస్తారా?
ఈ బంతి ఒక 2 మంత్స్ మార్కెట్ చేసుకున్నాక అప్పటికి చూసుకుంటాం, మ్యారేజ్లు ఉన్నాయా, ప్లస్ ఏమైనా చేత ఏమైనా అవసరం ఉంటేనో బంతికి మళ్ళీ పోషకాలు చూపిస్తాం. మళ్ళీ కొద్దిగా ఫర్టిలైజర్ కానీ ప్లస్ కొద్దిగా స్ప్రే కానీ మందు కొట్టినామంటే మళ్ళీ ఏదోదిగా పూలు మళ్ళీ వస్తాయి స్టార్ట్. ఒకవేళ అట్లా లేదనుకుంటే మొత్తం క్లీన్ చేసుకొని వేరే అదనం వేరే పంట వేసుకోవడానికి పోతాం. తక్కువ టైం ఉన్న పంట వేసుకోవడానికి పోతాం మేము దానికి.
ఓకే, అయితే మొత్తం పైన మళ్ళొక్కసారి ఈ మీరు ఒక ఎకరంలో బంతిపూలు సాగు చేస్తున్నాం అని చెప్పిండ్రు కనుక ఈ బంతిపూలు సాగు చేయడం కోసం మొదలుపెట్టినప్పటి నుంచి, అంటే విత్తనం కొనుగోలు నుంచి చివరికి పంటను మీరు అమ్మడం మొదలుపెట్టిన దాకా మీకు అయ్యే ఖర్చు ఎంత, దాని నుంచి ఆ పంట కాలంలో మీరు పూర్తిగా గడించే ఆదాయం ఎంత అన్న విషయాన్ని కూడా ఒకసారి చెప్పండి.
ఇత్తనము నేను తీసుకొచ్చిన కానుంటి దానికి పెట్టుబడి పెట్టడాలంటే ఇత్తనం కాస్ట్ నాకు 20-25 వేలు ఖర్చు వస్తుంది. ప్లస్ మొక్క సోయింగ్ చేయడానికి దానికి ఒక 5,000 ఖర్చు వస్తుంది. ఒక మళ్ళీ అదనంగా అతల ఒక 5,000 మందులు స్ప్రే చేయడానికి వస్తుంది. అది పొలము దానికి ఇది కలుపు కానీ అవి తీసేయడానికి చిన్న చిన్న యంత్ర పరికరాలు ఉన్నాయి కాబట్టి ఆ గడియాలు ఇప్పుడు దొరుకుతలేవు కాబట్టి ఆ యంత్ర పరికరాలతో దానికి కలుపు మొలకలు శుద్ధి చేసుకుంటాము. దానివల్ల నా శుద్ధి చేసుకొని ఆ నుండి నాకు దగ్గర దగ్గర ఒక ఎకరాకు 35,000 నుండి 40,000 మధ్యలో పెట్టుబడి వస్తుంది. ఆ నుండి మనకు దసరా పండుగ నుంచి మేము ఫ్లవర్స్ అమ్ముతున్నాం కాబట్టి ఆ నుండి అంతా ఒకటేసారి లంసం అమౌంట్ రాదు కాబట్టి అట్లనే అమౌంట్ వస్తుంది కాబట్టి అది లెక్కకు చూసుకుంటే నాకు దగ్గర దగ్గర ఈ క్రాప్ అయిపోయే వరకు 1,50,000 నుంచి 2 లక్షల మధ్యలో ప్రాఫిట్ వస్తుంది.
ఓకే, చాలా సంతోషం. ఎందుకంటే ఏ పంట వేసినా నష్టం వస్తుంది అని అనుకుంటూ తిరిగే వాళ్ళ శాతమే ఈరోజు ఎక్కువగా చూస్తున్నాం. అలాంటి తరుణంలో మీరు ఒక యాక్సిడెంట్కి గురయ్యి శరీరం మీకు సరిగ్గా సహకరించకపోయినా కూడా ఎంతో శ్రద్ధతోన మీరు రకరకాల పంటలను సాగు చేస్తూ అందులో ఈ బంతిని ప్రధానంగా ఎన్నుకొని 4 సంవత్సరాలుగా ఈ పంటను సాగు చేస్తూ మంచి లాభాలు గడిస్తున్నారు కనుక ఇది చాలా అభినందించదగ్గ విషయం. మా joy ho kisson ఛానల్ తరపున ఒక మంచి రైతుగా నేను ఆదర్శ రైతు అని కూడా చెప్పొచ్చు. ఎందుకనంటే అన్ని అవయవాలు కరెక్ట్ ఉన్న వాళ్ళు వ్యవసాయం చేయడానికి వెనకాడుతున్న సందర్భంలో నీవు వ్యవసాయం చేస్తూ మంచి లాభాలను గడిస్తున్నందుకు తప్పకుండా మా joy ho kisson ఛానల్ మిమ్మల్ని అభినందిస్తుంది.
సంతోషం సార్. ఈ నేను హ్యాండిక్యాప్డ్ అయ్యి కూడా నేను ఇట్లా చేసుకోగలుగుతున్నా ఒకటే ఒకటి కారణం, నేను వ్యవసాయ క్షేత్రంలో ఇల్లు కట్టుకోవడం వల్ల 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంటా కాబట్టి నేను చేసుకోగలుగుతున్నా. కానీ ఇదే హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ ఉన్న వాళ్ళు మాత్రము వ్యవసాయంలో ఇటువంటి వ్యవసాయం చేయలేకపోతారు. నేను వ్యవసాయ క్షేత్రంలో ఇల్లు కట్టుకొని నేను మొత్తం అబ్జర్వేషన్లో ఉంటా కాబట్టి నాకు అనుకూలిస్తుంది దీని వలన.
Okay, thank you Achyuta Reddy.
Thank you sir.